నమస్తే అండి. నేను సయాటికా నొప్పితో దాదాపుగా ఒక ముప్పై ఐదేళ్ల నుండి అనుభవిస్తున్నాను. చాలామంది డాక్టర్స్ దగ్గర తిరిగాను. అందరూ ఆపరేషన్ అది ఇది అని చెప్పారు. కానీ ఇక్కడ మన వినోద్ గారి దగ్గరికి వచ్చాను.
వినోద్.
ఇక్కడ వినోద్ గారు చేసిన అది ఒక విధంగా మ్యాజిక్ అనుకోవాలి. ఆయన ఇచ్చిన ట్రీట్మెంటు అన్నీ చూసి, వైబ్రేషన్స్ కానీ, మన మహేష్ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాము.
డాక్టర్ గారు. మహేష్ గారు.
మెడిసిన్స్తో ప్రస్తుతం తీసుకుంటున్నాను. కానీ ఈ అరగంటలో నన్ను అసలు నీకు సయాటికా నొప్పి ఉందా, డిస్క్ నొప్పి ఉందా అనేది లేకుండా నన్ను అసలు నడిపించి చూయించిన మొట్టమొదటి వ్యక్తి వినోద్.
Thank you madam.
ఎందుకంటే నేను ఇంత దూరం కూడా నడిచేదాన్ని కాదు. ఏ పని చేసినా కాసేపు కూర్చోవాలి, మళ్ళీ లేచి పని చేసుకోవాలి. అలాంటిది ఈ ఈ టైంలో అయితే అంటే చాలా ఆనందంలో నాకైతే త్వరగా చెప్పడానికి రావట్లేదు.
Relief relief
కానీ నేను బాగా నడిచి వెళ్ళి రాగలుగుతాననే ఒక నమ్మకంతో నేను వెళ్తున్నాను.
confidence.
అలాగే ఇలా ఒక ఫోర్ ఫైవ్ సిట్టింగ్స్ తీసుకోమన్నారు. కానీ నాకు ఫస్ట్ సిట్టింగ్లో ఇంత రిజల్ట్ కనపడింది కాబట్టి నేను తప్పకుండా మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తాను, చేయాలి. ఖచ్చితంగా నా లైఫ్ ఇంకొక ముప్పై ఏళ్ళు నేను సంతోషంగా నడిచి తిరగాలి అంటే ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను.
Okay, thank you.
నమస్కారం.